రెండు పాకెట్లు పెట్టాలా జిప్పు. ఒకటి రెండు పక్కల పాకెట్ మర్చినాం కదా, దానికి మాత్రం జిప్ పెట్టుకోవాలా. ఇంకొకటి వన్ సైడ్ మర్చిండేదానికి జిప్ పెట్టుకోవాలా. రెండు పాకెట్లకే జిప్ పెట్టాల్సింది, మూడింటికి పెట్టకూడదు. మధ్య భాగం పెట్టినావు కదా, లైన్ వేసుకో ఇప్పుడు. గెజెట్, గెజెట్కి ఏ పైన వేసుకోవాలి లైను. పైన లైన్ వేసుకో. గెజెట్కి మధ్య భాగంలో తీసుకొని లైన్ వేయాల. అవి ఓపెన్ చేయి గెజెట్, ఇట్లా వేసుకో. ఇప్పుడు ఇక్కడ పెట్టు. ఆ మధ్యలో పెట్టుకొని కుట్టు ఇంకా. అట్టే, అట్టే, అట్టే కుట్టు పొడుక్కి. ఆ లాస్ట్ కుట్టినావు అది ఇక్కడ 2 ఇంచులు మిగలు పెట్టినావు, వదిలినావు కదా. ఇంక ఇటు నుంచి ఇటు కుట్టేసి మళ్ళీ ఇటు నుంచి రౌండ్ అప్ లాస్ట్కి వచ్చే మళ్ళీ. ఇట్లా పెట్టుకొని ఇట్లా మడిచి పెట్టి ఇట్లా పెట్టు. కుట్టు ఇట్లా. ఆపుకోరా. ఇక్కడ కుట్టినావు చూడు, ఈ కుట్టిండేదానికి కిందనే ఇట్లా పెట్టుకొని ఒక పాకెట్ ఇక్కడ వేయాల. ఇక్కడ నుంచి ఇక్కడ స్టార్ట్ చేసి ఇక్కడ నుంచి ఇట్లా రౌండ్ అప్ ఇట్లా చేసి
ఇట్లా.
ఆ పక్క ఒక పాకెట్ పెట్టినాం కదా, ఈ పక్క ఒకటి రన్నర్ వేసింది. నాలుగు పక్కల కుట్టేయాలి, నాలుగు పక్కల కుట్టేయాలి. మెయిన్ పీస్ ఒకటి చేసుకొని పాకెట్ నాలుగు పక్కల కుట్టేయాలి. ఇదే 44 ఇంచీలు తెచ్చుకున్నాం కదా, అది పాకెట్ పెట్టిందని పాకెట్ కనిపించకుండా కవర్ చేయాల.
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియో పెట్టి పంపించండి మేడం గ్రూప్లో.
కట్ చేసాం. ఈడికి వేసినావు కదా, ఈ పై నుంచి 2 ఇంచులు ఈడికి వస్తుంది కదా, ఇక్కడ దాకా కుట్టుకో. 2 ఇంచీలు ఉందా? ఇక్కడ దాకా కుట్టుకో, చెప్తాను, కుట్టు. ఇంకా ఆపు. అక్కడ నుంచి ఇట్లా క్రాస్ చేసి మళ్ళీ ఇట్లా లోపలికి కుట్టే. ఇంకా అది క్రాస్ చేసి ఇట్లా పొడుక్కి వేసే. ఇంకా అది కుట్టినది ఇది ఆపోజిట్లో పెట్టుకొని అదేలాగానే ఇక్కడ అంత దూరం ఆడదా కుట్టి నిలిపేయాల. ఈ పక్క ఎంత కుట్టినావో ఆ పక్క అంతే కుట్టుకొని నిలపల్ల.